Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం లాంగ్వేజ్ ట్యూటర్. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని Telugu, Tamil, Hindi, Marathi వంటి రీజనల్ లాంగ్వేజెస్ ఆన్లైన్ స్టూడెంట్స్కి నేర్పిస్తారు. ఇది చాలా ఫ్లెక్సిబుల్ మరియు రివార్డింగ్ పని. పని విధానం: స్టూడెంట్స్కి ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవడం, వాయిస్ కాల్స్ లేదా జూమ్, గూగుల్ మీట్ ద్వారా లెసన్స్ కండక్ట్ చేయడం. క్లాస్ షెడ్యూల్ ఫ్లెక్సిబుల్, రోజుకు 2-4 గంటలు డెడికేట్ చేయడం. శాలరీ క్లాసెస్ నంబర్ ఆధారంగా ₹12,000, ₹25,000 మంత్లీ వరకు ఉండవచ్చు. బిగినర్స్ కోసం ఆన్లైన్ టీచింగ్ ప్లాట్ఫామ్స్ వాడడం మరియు లెసన్ ప్లానింగ్ పై బేసిక్ గైడెన్స్, ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.